Welcome to fact check. నేను వైష్ణవి. మంచు మోహన్ బాబు కుటుంబం రోడ్డున పడింది. ఒకదాని తర్వాత ఒకటి తప్పులు చేస్తూ ఆ కుటుంబ సభ్యులు రోడ్డు పైన డ్రామాలేస్తున్నారు. ఇప్పుడు వివాదాల్లోకి కొత్తగా రాజకీయాలు వచ్చారు. కుటుంబంలో తాను ఒంటరినైపోయానని భావిస్తున్నారు manchu manoj. ఆయన రాజకీయంగా బలం కోసమే ప్రయత్నిస్తున్నారు. అందుకే ఆయనతో పాటు ఆయన భార్య మౌనిక జనసేనలో చేరాలి అని అనుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే భూమా కుటుంబంలో రాజకీయ వారసులుగా ఉన్నారు అఖిలప్రియ. ఆమె టీడీపీలోనే ఉన్నారు. ఆమె కోసం మౌనిక కూడా రీసెంట్గా ప్రచారం చేశారు. అయితే సాంకేతికంగా మౌనిక కూడా టీడీపీలో ఉన్నట్లే. అయితే ఇద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాత టీడీపీ అధినేత చంద్రబాబును కూడా కలిశారు. అంటే వీరి సంకేతంగా టీడీపీలో ఉన్నట్లే. కానీ ఇప్పుడు టీడీపీలో కాకుండా జనసేనలో చేరదామని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. భూమా మౌనికకి అఖిలప్రియ సోదరుడు జగత్ విఖ్యాత్ రెడ్డితోనూ వివాదాలు ఉన్నాయి. అయితే మంచు ఫ్యామిలీలో ఎవరు ఏ పార్టీలో ఉన్నారో ఎప్పుడూ చెప్పడం కష్టమే. 2019 ఎన్నికలకు ముందు మోహన్ బాబు ఆయన ఇద్దరు కుమారులతో కలిసి విద్యానికేతన్ నుంచి విద్యార్థులతో కలిసి రోడ్డెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా చేశారు. ఆ తర్వాత వైసీపీలోకి చేరిపోయారు. కానీ గెలిచిన తర్వాత జగన్ పట్టించుకోలేదు. అయితే టీటీడీ చైర్మన్ పోస్ట్ ఇస్తారేమో అని ఆశలు పెట్టుకున్నారు, అది ఇవ్వలేదు. దాంతో ఆయన రీసెంట్గా సైలెంట్ అయిపోయారు. తర్వాత మోదీని కలిశారు. తిరుపతిలో ఓసారి కోర్టుకు హాజరైన సందర్భంలో కూడా నేను మోదీ తాలూకా అని ప్రకటించుకున్నారు ఆయన. తర్వాత చంద్రబాబుతోనూ సమావేశమయ్యారు. అయితే ఇటీవల చంద్రబాబుని కలిసి 25 లక్షల విరాళం కూడా ఇచ్చారు. మరి మంచు విష్ణు కూడా లోకేష్ని కలిశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరుడిని సుధీర్ రెడ్డి కుమార్తెను మంచు విష్ణు పెళ్లి చేసుకున్నారు. అయితే ఆయన నేరుగా జగన్ ఇంట్లోకి వెళ్ళగల బంధుత్వం కూడా ఉంది. ఇప్పుడు మనోజ్తో వచ్చిన ఇష్యూలో ఆయనకు వైసీపీ నేతలు అండగా ఉన్నారు. మరి మనోజ్కి టీడీపీ సానుభూతి పరులు అండగా ఉన్నారు. ఇప్పుడు వారి మధ్య మూడో పార్టీగా జనసేనే ఉంది. అలాగే వారిపై బీజేపీ నీడ కూడా ఉంటుంది. కుటుంబ వివాదాల్లోనే జనరేటర్లలో పంచదార పోయటం లాంటి ప్లాన్లు వేసుకుంటున్న మంచు బ్రదర్లు ఇక రాజకీయాలు చేస్తే ఎలా ఉంటుందో ఊహించడం కష్టమే. అయితే ఈ విషయంలో ప్రజలకి కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ని మాత్రం లభించే అవకాశం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.